Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ గృహములకు చేరుకుని ఉన్నారా? హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఆబ్వియస్లీ పిల్లలందరూ మీతోనే ఉంటారు కనుక ఈ సెలవు దినాల్లో పిల్లలకు కుటుంబ ప్రార్థన, దేవుని యొక్క వాక్యము, పాటలు నేర్పించడానికి మంచి సమయం. దయచేసి పిల్లలకు ఆ విధంగా నేర్పించడానికి ప్రయత్నించండి. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. గడిచిన కాలమంతా నీ రెక్కల నీడలో కాచి కాపాడారు ప్రభా. ఈ దినమంతా నీ యొక్క నీడలో దాచి మమ్మల్ని కాచి కాపాడి కుటుంబముగా నీ సన్నిధిని ఈ విధంగా చేరి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరుచుకున్నటకు అయ్యా ఈ రోజంతటిని బట్టి నీకు కృతజ్ఞతలు తెలుపుటకు మీరిచ్చిన ఈ యొక్క ప్రశస్తమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానంటే నాయన, మీ సన్నిధిని తగ్గింపు హృదయముతో ప్రభువ, కృతజ్ఞత నిండిన హృదయంతో మోకరిల్లిన ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి నాయన. మీ యొక్క ఆజ్ఞ లేకుండా, మీ యొక్క కృప లేకుండా ప్రభు ఒక పూట భోజనము చేసి తృప్తి పొందగలవాడెవడు ప్రభు? ఏమాత్రము అర్హత లేని నన్ను ప్రభు నా యొక్క కుటుంబానిగా చేర్చి ఏ విధంగా నన్ను దీవించి ఆశీర్వదించి మీ సన్నిధిని ప్రభువ ఎల్లప్పుడూ సంతోషంతో ఉండుటకు మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చిన రక్షణను బట్టి నాయన ఎల్లవెల్లలా కృతజ్ఞత గల హృదయముతో ప్రభువ నీ కొరకు తండ్రి నేను నిలవబడతాను సాక్షిగా. అయ్యా, ఎవరెవరైతే ఈ యొక్క సమయమందు ప్రయాణాలు చేస్తూ వారి యొక్క గమ్యస్థానముల కొరకు వెళ్తున్నారో వారందరినీ కూడా తండ్రి క్షేమంగా ఇల్లులు చేరుకున్నటకు సహాయం చేయండి ప్రభా. మీ దూతలను కావలి ఉంచండి తండ్రి. మార్గమును సరళము చేయండి. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా తండ్రి మీరే రక్షణ ఇచ్చి నడిపించండి. అనేకమైన అనేకమైన ప్రమాదాలు జరుగుతున్నాయి తండ్రి. అయినప్పటికీ ప్రభా మీరు మాకు సెలవు ఇచ్చి ఉన్నారు తండ్రి. నీ కుడి పక్కన 1000 మంది పడినను, ఎడమ పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని అట్టి రీతిగానే మమ్మల్ని అందరినీ సజీవుల లెక్కలో ఉంచి ప్రభు మీరు కాచి కాపాడుతున్న విధానం బట్టి నీకు వందనాలు తండ్రి. స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. అయ్యా, గృహంలోని తండ్రి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ముందు తరాల వారికి మాదిరికరంగా తండ్రి యేసయ్య మరికొన్ని సంవత్సరాలు వారికి బహుమతిగా దయచేయండి. కాళ్ళలో ఎముకల్లో శక్తిని బలమును దయచేయండి ప్రభు. అయ్యా, చిన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ యందు భయభక్తుల్లో వారి పెంచుటకు తల్లిదండ్రులకు జ్ఞానం దయచేయండి ప్రభు.
నీకు లోబడే బిడ్డలుగా, తల్లిదండ్రులకు సంతోష కారణమునకు బిడ్డలుగా దీవించి ఆశీర్వదించండి. చదువుల యందు జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. అయ్యా, ఎంతమంది అయితే బిడ్డలు, యవ్వన బిడ్డలు ప్రభువ, మరి అలాగే జాబ్స్ కోసం ప్రయత్నించే బిడ్డలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు, ప్రార్థన సహాయం అడిగిన బిడ్డలు ఉన్నారు, సహాయం చేయండి తండ్రి. వారికి వివేచన దయచేయండి. ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాయాలి తండ్రి, వివేచించగల తండ్రి జ్ఞానముతో నింపండి ప్రభువ. మంచి మార్క్స్ స్కోర్ చేసి మంచి జాబ్స్లోను, మంచి బిజినెస్ ఆపర్చునిటీస్లోను మంచి ప్లేస్మెంట్ దయచేయండి ప్రభువ. అటువంటి బిడ్డలందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను ప్రభు. అయ్యా, ఎంతోమంది ప్రభు అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు ప్రభు. హాస్పిటల్లో బిల్స్ కట్టుకోవడానికి కూడా మాకు స్తోమత లేదు, మాకున్నవన్నీ కూడా వ్యయపరుచుకున్నాము, ఇక మాకు సహాయం చేసేవారు లేరంటూ ప్రభా చాలామంది చాలామంది ప్రభు నీ మీదనే ఆధారపడిన వారు కొందరైతే, ఎలాంటి హోప్స్ లేకుండా వదిలేసుకుంటున్న వారు కొందరు, ఎవరిని అడగడము చేతకాక సరే ప్రభు ఇంకా నీ చిత్తంలో ఏదైనా చేయని వారి జీవితం మీద వారు ఆశను వదిలివేసుకున్న వారు ఉన్నారు. డాక్టర్స్కు సైతం అంతుపట్టని వ్యాధులతో బాధపడుతున్న వారు ఉన్నారు తండ్రి. అయ్యా, ఇదిగో నాకు నా కుటుంబానికి HIV వచ్చింది, మేమేం పాపం చేసామో మాకు తెలియదు, కానీ మా బిడ్డలకు కూడా వచ్చిందని బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. కన్నీరు మున్నీరు అవుతున్న వారు ఉన్నారు ప్రభా. వారి కన్నీరంతా మీ పాదములు తుడుగాక. అయ్యా, దయచేసి వారి మీద మీ యొక్క కృప చూపించండి, దయ చూపించండి, ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభు. ఇదిగో నేను ఈరోజు ఆరోగ్యంగా ఉన్నాము, దేవుడు మమ్మల్ని దీవించి ఉన్నారు అన్నవారందరూ కూడా అనేక మంది కొరకు విడుదల కొరకు ప్రార్థించే వారిగా మార్చండి అయ్యా. ఎంతోమంది ప్రభు ఎన్నోసార్లు తండ్రి ఆత్మీయ జీవితంలో తప్పిపోతున్న వారు ఉన్నారు అయ్యా. ఎన్నో మార్లు ఎన్నో మార్లు మీరు తప్పిపోయిన గొర్రెను వెతికినట్లుగా వెతికి వెతికి రక్షించుకొని నన్ను నీ భుజములో వేసుకుని సంతోషిస్తూ మీరు గృహము చేర్చినప్పుడు మరలా మరలా అదే త్రోవపడి మరలా మరలా అలాగే తప్పిపోతూ ఉంటే నాయన ప్రభు, మీరైతే అనేక సార్లు వచ్చే దేవుడే తండ్రి, కాచి కాపాడే దేవుడే తండ్రి. కానీ అంజూరపు చెట్టుకు సమయం ఉన్నట్లుగా మాకు కూడా ఒక సమయం ఉన్నదని ఎరిగినైనా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నటకు, పగలు ఉండగానే దేవుని కార్యములు చేయుటకు అయా జ్ఞానమిచ్చి నడిపించండి ప్రభు. ఆత్మీయ జీవితంలో పడిపోతున్న వారినందరినీ లేవనెత్తండి ప్రభు. మరలా మరలా పడిపోకుండా ప్రార్థనలోను వాక్యములోను తండ్రి బలపడుటకు సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి.
అయా, మూయబడిన గర్భంతో ఉన్న ప్రతి సహోదరి కన్నీరు తుడవండి ప్రభు. స్వాస్థ్యముతోను బహుమానముతోను వారి ఒడిని నింపండి ప్రభు. సహాయం చేయండి. మీకు సాక్షిగా నిలబెట్టుకొని మీరు ఇచ్చిన ఆ బిడ్డలను ప్రభువ మీ సేవకులుగా, మీకు సాక్షులుగా తండ్రి, మీ మహిమార్థమై తండ్రి ప్రకటించు భాగ్యమును దయచేయండి తండ్రి. అయా, గర్భవతులను ఆశీర్వదించండి, బాలింతలను దీవించండి, చంటి బిడ్డలను దీవించండి ప్రభు. అయ్యా, అప్పుల బాధలతో తండ్రి ఎంతోమంది నరకం అనుభవిస్తున్నారు, సహాయం చేయి తండ్రి. ఆనాడు పేద విధవరాల మీద చూపినటువంటి కనికరము అభిషేకాన్ని దయచేసి అప్పులన్నీ కొట్టివేసి సమృద్ధిలోనికి వారందరూ నడిపించబడుతురు గాక. కోర్టు సమస్యలతో ఉన్న వారందరికీ అయా న్యాయాధిపతి నీవై వారికి విజయం దయచేసి వారి పక్షముగా వ్యాజ్యమాడండి. వృద్ధాప్యములో ఉన్నవారు ప్రభువా, భర్తలు లేక తండ్రి విధవరాళ్ళుగా ఉన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి పక్షమున వ్యాజ్యమాడి వారికి కావలసిన ప్రతి పోషణను మీరే దయచేయండి. తల్లిదండ్రులను బిడ్డలకు తల్లిదండ్రి తండ్రి నడిపించండి, సహాయం చేయండి. రైతులను దీవించండి తండ్రి. దేశమునకు ప్రభువా ఆరోగ్యకరమైన ప్రభు ఆశీర్వాదకరమైన పంటలను పండించినట్లుగా తండ్రి దీవించండి. పంట పొలాలను దీవించండి. ఆశీర్వాదకరమైన వర్షమును దయచేసి ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి కుటుంబమును దీవించండి నాయన, ఆశీర్వదించండి తండ్రి. ఏ కుటుంబాల్లో అనుమానంతో, త్రాగుడు బానిసలతో, బానిసత్వంతో శాంతి సమాధానము లేక కొట్టుకుంటూ ప్రభు బిడ్డల జీవితాలు నిర్లక్ష్యం చేస్తూ ఎంతమంది అయితే ప్రభు నాశనమునకు ఈడవబడుతున్నారో అటువంటి కుటుంబాలను ఎత్తి పట్టుచున్నానయ్యా, సహాయం చేయండి అయ్యా. ఆ యొక్క త్రాగుడు నుంచి తండ్రి, బానిసత్వం నుంచి, మత్తు పదార్థాల బానిసత్వం నుంచి విడిపించండి ప్రభు. అనేక మంది యవ్వనస్తులను పట్టుకొని నాశనమునకు దారి తీస్తుండగా అటువంటి మహమ్మారి నుంచి విడిపించి స్వస్థచిత్తులుగా చేయి తండ్రి. బాధ్యతతో కుటుంబాలను తండ్రి లీడ్ చేసుకోవడానికి వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభువా. స్త్రీలకు తండ్రి తమ ఇంటిని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి. బిడ్డల పట్లను భర్త పట్ల నమ్మకంగా బాధ్యతగా ఉంటూ ప్రతి విషయంలోనూ మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రార్థనలో మెలకువగా ఉండి ప్రార్థనతో తమ ఇంటిని కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానము ఐక్యతతో ప్రేమతో కుటుంబములన్నీ కూడా సంఘము వలె వర్ధిల్లునుగాక తండ్రి. ప్రతి కుటుంబం మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. సేవ అంతటిని నూరంతలుగా దీవించి ఆశీర్వదించండి. పరిచర్య అంతటిని ఆశీర్వదించమని వేడుకొంచున్నాను ప్రభు. నీ కొరకు రోషముతో నిలబడిన ప్రతి సేవకుడు సేవకురాలి పరిచర్యను దీవించి ఆశీర్వదించండి. రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి తమ పనుల్లో పనిపాటల్లో ప్రవేశించుకొనుటకు మరింత ఉత్సాహంతో మరింత ధైర్యంతో నింపి నడిపించి మీరు ఎల్లప్పుడూ తోడుగా నడిపించమని నా ప్రభును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a peaceful sleep. Good night all.